Pushpa two release అయినప్పటి నుంచి ఏదో ఒక వివాదం దాని చుట్టూ తిరుగుతూనే ఉంది. అయితే మొన్న అల్లు అర్జున్ అక్కడ సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనలో జైలుకి వెళ్ళి మళ్ళీ బెయిల్ మీద బయటికి రావడం ఇదంతా జరిగిన తర్వాత సోషల్ మీడియాలో అంటే ఆయన ఎందుకు అరెస్ట్ అయ్యిండు అంటే సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని, అదొక దానివల్ల ఆయన ఈగో హర్ట్ అయ్యి కావాలని అరెస్ట్ చేసిండు అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్స్ చేయడము, రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కామెంట్స్ పెడుతూ చేయడం జరిగింది జరుగుతుంది. సో వాళ్ళ మీద వా పుష్ప అభిమానుల్ని, అల్లు అర్జున్ అభిమానుల్ని రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయబోతున్నట్లు ఒక వార్త వచ్చింది. నిజంగానే వాళ్ళని అరెస్ట్ చేస్తారంటారా?
See one second, already arrest పర్వం కొనసాగుతానే ఉంది. The only reason Revanth Reddy గారు సర్ సర్కారు అరెస్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళే, కాకపోతే వాళ్ళు బన్నీ ఫ్యాన్స్ కాదు.
ఓకే.
ఇది ట్విస్ట్ ఇక్కడ. విషయం ఏంటంటే బన్నీ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి, అల్లు అర్జున్ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి మేము బన్నీ జై అల్లు అర్జున్ జై అల్లు అర్జున్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని పిచ్చి పిచ్చిగా తిట్టేస్తున్నారు.
అవును.
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని గిల్లితే అల్లు అర్జున్ని ఫ్యాన్సే అన్నట్లుగా పోర్ట్రే చేసి ఆయనకి ఈయన మీద కోపం పెంచాలి. ఇది జరిగే టాస్క్ ఇప్పుడు. సో చాలా తెలివిగా పావులు కదులుతున్నారు వీళ్ళు. ఏం చేయాలంటే సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి గారు ఇలా చేశారు, అలా చేశారు, ఇట్లా అట్లా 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 అట్లా, అసలు జై అల్లు అర్జున్ ఇది చాలా తప్పు అది ఇది అని చెప్పేసి, మళ్ళీ ఈ ప్రభుత్వం అట్లాంటిది, ఈ ప్రభుత్వం ఇలాంటిది అని చెప్పి బూతులు.
అవును.
ఇది రాజద్రోహం కేసు కిందకు వస్తుంది యాక్చువల్ చెప్పాలంటే.
ఓకే.
జనం ఎన్నుకున్న నాయకుడు ఆయన, ఆయన తిట్టే అధికారం హక్కు ఎవరికీ లేదు. ఎలక్షన్స్ ముందు వాగు నీకు నచ్చినట్టు, బట్ వన్స్ సీఎం పోస్ట్లో ఒక ఆయన ఉన్నారు అంటే ఆయన గురించి పిచ్చి పిచ్చిగా వాగితే ఊరుకోదు, ఎవరైనా ఊరుకోరు.
ఓకే.
ఇంకా జనాలు ఎన్నుకున్నారు ఆయన్ని కావాలని. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకో, ఇన్ని నెగిటివ్స్ వస్తున్నాయి, చాలామంది నెగిటివ్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తున్నారు. ఏమని, హైడ్రా కూల్చిన తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్ పడిపోయింది, ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి గారు దూరం, ఎన్ కన్వెన్షన్ ఏదో చేశాడు, అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని. ఒక్కరన్నా బయటకు వచ్చి గొడవ చేశారమ్మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలి, అది చేయాలి ఇది చేయాలని?
లేదు.
పీపుల్ are silently seeing అంటే వాట్స్ హ్యాపెనింగ్ అని, ఏదో జరుగుతుంది మన మంచికే అనుకుంటున్నారు అంతా కూడా, అదేం లేదు. అయితే ఇలాంటి టైంలో అనుకోకుండా అల్లు అర్జున్ ఇన్సిడెంట్ అయ్యింది. రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, స్నేహారెడ్డి గారు మాకు బంధువు అవుద్ది, ఆయన కూడా కంచర్ల గారు కూడా మాకు దగ్గర మనిషి, ఆయన చిరంజీవి గారు కాంగ్రెస్లో ఉన్నారు, ఇది నేను మాత్రం కావాలని చేయించింది కాదు, అది అయ్యింది, it happened. మనిషి ప్రాణం పోయింది కాబట్టి పోలీస్ వ్యవస్థ సీరియస్గా తీసుకుంది, వాళ్ళు ఉత్తరం ఇచ్చారు, ఈయన ఏదో అయినా సరే వచ్చాడు అన్నట్టుగా వార్త. బట్ ఈ టైంలో రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి వేరే వేరే వాళ్ళు పోస్టులు పెట్టడం,
ఓకే.
అల్లు అర్జున్ని కూడా ట్యాగ్ చేసి మేము అల్లు ఫ్యాన్స్ అని చెప్పడం. అంటే ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ రేవంత్ రెడ్డి సర్కార్ని తిడుతుంది, అల్లు ఫ్యాన్స్ రేవంత్ రెడ్డికి దూరం, అల్లు అర్జున్ రేవంత్ రెడ్డికి దూరం అని పెంచాలి.
అవును.
ఇది వాళ్ళు చేసే ప్రయత్నం. ఎందుకంటే స్టార్టింగ్ సినిమా ముందుటప్పుడు టికెట్ రేట్లు పెంచుకుంటారా లేదా అంటే రేవంత్ రెడ్డి గారు ఏం ఏమంటారో అని అనుకునే టైంలో పెంచుకోండి అని చెప్పారు. అలాగే ఆ డ్రగ్స్కి సంబంధించిన వీడియో రిలీజ్ చేసినప్పుడు కూడా ఆయన ప్రశంసించడం జరిగింది.
అవును.
సో వీళ్ళు ఇంత దగ్గర అవుతున్నారు కాబట్టి వీళ్ళలో దూరం పెంచాలి అని చెప్పేసి వేరే వేరే వర్గం వాళ్ళు తీసుకున్న నిర్ణయమే కానీ అంతమించి ఏమీ లేదు. అండ్ ఇప్పుడు వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేశాక మోకాళ్ళ మీద నిల్చోబెడితే అప్పుడు చెప్తారు కదా మీరు అల్లు ఫ్యాన్సా కాదా అనేది.
అవును.
అండ్ వాళ్ళని అరెస్ట్ చేసి మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుందిగా, ఏ అబ్బాయి వీళ్ళు మా ఫ్యాన్ కాదండి, మేము ఎప్పుడు ఏ కాలనీలో చూడలేదు, ఏ క్లబ్లోనూ వీళ్ళని చూడలేదు, మాకు ఏ పోస్టర్లోనూ వీడి ఫేస్ కనబడిన దాఖలాలు లేవు, వీడు ఎవడో బయటోడు కావాలనే మా మీద ఇలా బురద చల్లారని వాళ్ళే చెప్పుకుంటారు.